Welcome to Namsari. ఈరోజు నేను గోంగూర పులిహోర చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. అలాగే ఒక రెండు కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నా. రెండు ఎండుమిర్చితో పాటుగా ఒక హాఫ్ స్పూను ధనియాలు, అలాగే ఇందులోకే కొద్దిగా మెంతులు, ఎక్కువ వేసుకోకుండా కొద్దిగానే వేసుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. వేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎందుకు స్టవ్ ఆపేసానంటే కడాయి మందంగా ఉంది కాబట్టి మనకు ఆ వేడితోనే జీలకర్ర వేగిపోతుంది. ఇవంతా బాగా మిక్సీ పట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. అలాగే మనం ఇప్పుడు మరి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులోకి గోంగూర మీకు ఎంత కావాలనుకుంటే అంత, నేనైతే ముగ్గురికి సరిపడేలాగా తీసుకున్నాను. ఒక కట్ట అంటే 10 రూపాయలకి 2 ఇస్తారు కదా, అందులో ఒక కట్ట తీసుకున్నా. నాకు ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుంది పులుపు అంతా. గోంగూర చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. మనకి చాలామంది తినరు గోంగూర అంటే కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి రైస్ చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మనకి ఈజీగా తినగలుగుతారు. అలాగే క్యారియర్స్కైనా, పిల్లలకైనా, పెద్దలకైనా, ఎవరికైనా మనకి క్యారియర్స్కైనా అప్పుడప్పుడు వెంటనే ఒక 10 నిమిషాల్లో చేసి పెట్టచ్చు. ఇలాగా నేను తీసుకున్నటువంటి గోంగూర కొద్దిగానే కాబట్టి మనకి బాగా మెత్తగా ఉడకాలి, ఫ్రై అవ్వాలి అంటే కొద్దిగా వాటర్ తీసుకుంటాను. కొద్దిగానే ఉంది కదా, అదే మనం ఎక్కువ మందికి చేస్తామనుకుంటే అదే వాటర్తోనే, అదే మొత్తం మన గోంగూరలో ఉండేటువంటి వాటర్తోనే మొత్తం అంతా ఉడికిపోతుంది. చూడండి, ఇలాగా మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకుంటాను నేను, మరి కొద్దిగానే, ఎక్కువ కాదు, ఎందుకంటే ఆల్రెడీ మన గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనం చింతపండు కొద్దిగా వేసుకుంటే కొద్దిగా ఇంకా వెరైటీ టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇవంతా చల్లార్చి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మరి కడాయిలోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి కాబట్టి ఆయిల్ తీసేసుకొని ఇందులోకి నేను ముందుగా పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు వేసి పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే క్రిస్పీగా ఉండాలంటే పల్లీలు మనం సపరేట్ చేసుకుంటేనే మనకి క్రిస్పీగా ఉంటాయి. అందులోకే వేసేసినామంటే మనకి మెత్తగా అయిపోతాయి కాబట్టి చివరిలో వేసుకుంటున్నా నేను. ఇలాగ పల్లీల ప్లేస్లో మీరు కావాలనుకుంటే కాజు అయినా వేసుకోవచ్చు, కానీ మనకి రెగ్యులర్గా అందరికీ అందుబాటులో ఉండేటువంటి పల్లీలే కాబట్టి పల్లీలే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ సపరేట్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము పోపు పెట్టేసుకుంటున్నా. ఇదే ఆయిల్లోకే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకున్నాను. చూడండి, కరివేపాకు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి.
బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువ, మంచి ఫ్లేవర్ ఉంటుందండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇంగువ. అలాగే కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకో, లేదంటే మనకి ఇలాగైనా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న గోంగూర మొత్తం అంతా మిక్సీ పట్టేసుకున్నాను నేను. మిక్సీ పట్టేసుకుని మొత్తం అంతా వేసేసుకుని ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవడమే. ఎందుకంటే మనం ఆల్రెడీ గోంగూర ఫ్రై అయ్యింది కాబట్టి మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లే. ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోకి ఎండుమిర్చి వేయడం మర్చిపోయినానండి, మీరు ముందుగానే వేసుకోండి. నేను వేయడం మర్చిపోయా, ఫస్ట్లో స్టార్టింగ్లోనే వేసుకోవాల్సినది మనం పోపు వేసుకునేటప్పుడే, కాబట్టి నేను కొద్దిగా వేస్తాను చూడండి. ఇవి ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకునేటువంటి రైస్ని ఇందులోకి వేసేసుకొని సాల్ట్ వేసుకొని, అలాగే మనం ముందుగా రెడీ చేసుకునేటువంటి పౌడర్ ఉంది కదా, మిక్సీ పట్టేసుకునేటువంటి పౌడర్ వేసేసుకోవడమే. ఇప్పుడు రైస్ వేసేసుకుంటున్నా చూడండి. ఇలాగ చేసి పెట్టండి, చాలా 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 బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తిన్నామనుకో చాలా బాగుంటుంది. అదే మనం ఇంకా కావాలనుకుంటే ఇందులోకి నెయ్యి వేయండి, ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసి చూడండి, ఇంకా బాగుంటుంది. నేనైతే మొత్తం ఆయిలే వేసుకున్నాను. మీరు నెయ్యి ఉంటే నెయ్యితో చేసుకునే వాళ్ళు అనుకుంటే నెయ్యితో చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కానీ వేసేసుకున్నాను. మరీ సాల్ట్ ఎక్కువగా వేసుకోకండి, గోంగూరలోకి ఎక్కువగా వేసుకుంటే కొద్దిగా సాల్ట్ ఎక్కువైనా కూడా మనం తినలేము. కాబట్టి చూసుకొని వేసుకోండి. మనకి తక్కువైనా పర్లేదు, మరి కావాలంటే వేసుకోవచ్చు. ఎక్కువ వేసేసినామంటే అది తిన్నాక కూడా రాకుండా అయిపోతుంది. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా కాస్త నేను కొంచెం రైస్ వేసుకుంటాను. కొంచెం రైస్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. వేడివేడిగా గోంగూర పులిహోర రెడీ అయిపోయిందండి. చూడండి, టేస్టీగా కలర్ఫుల్గా ముందుగా రెడీ చేసుకున్న పల్లీలు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.